హలో ఫ్రెండ్స్, పిండి తడిపే ఓపిక లేనప్పుడు, బయట చల్లగా వర్షం పడుతుంటే ఏదైనా స్నాక్స్ తినాలన్నప్పుడు ఒక్కసారి ఈ స్నాక్స్ని ట్రై చేయండి. ఏ ఫ్లోర్స్తో పని లేదండి, చాలా క్విక్గా ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. ఎంత టేస్టీగా ఉన్నాయో మా పాప మీకు చెప్పేస్తుంది, ఇప్పుడు వినండి, తర్వాత వీడియో చూసేద్దాం. ఒక్కసారి వినండి.
అమ్మ అయితే అమ్మ పెద్ద పక్కలు చేసింది, బాగుంది.
Bye, thank you అని విన్నారు కదా ఫ్రెండ్స్, మా పాప చెప్పేసింది కదా. బ్రెడ్ పకోడీని అయితే చేశాను, చాలా క్విక్గా చేశాను, అంతే ఈజీగా ఉంది, టేస్టీగా ఉంది, సూపర్గా కుదిరింది. మీకు కూడా ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తే మీరు కూడా ట్రై చేస్తారనే ఉద్దేశంతో మాత్రమే తీసుకొచ్చాను. రెసిపీ అయితే చాలా బాగా కుదిరింది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి పర్ఫెక్ట్గా ఈ విధంగా చేశారంటే మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. దానికోసం నేను ఇక్కడ 4 బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్ను, సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ను, అలాగే పచ్చి ఆలుగడ్డనండి, ఉడికించలేదు, పచ్చిదే గ్రేట్ చేసి తీసుకున్నాను. వాటర్ ఏది తీసేయకుండా అలాగే వేసాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, జీలకర్ర, అలాగే కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్, కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. మీరు పెద్దవాళ్ళు ఉంటే, చిన్నపిల్లలు ఎవరు లేకపోతే పచ్చిమిర్చి మీరు యాడ్ చేసుకునే ఉంటే యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, మళ్ళీ పచ్చిమిర్చి ఇబ్బంది అవుతుందని నేనైతే వేయలేదు. వేసే ఉంటే సన్నగా కట్ చేసి వేసుకోండి. అంతా కూడా మనం పొటాటో ఆనియన్లో వాటర్ మాయిశ్చరైజర్ అనేది ఉంటుంది కాబట్టి దానితోనే మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా బ్రెడ్ అనేది ముద్దల్లాగా కనిపించకూడదు, పూర్తిగా మనకు మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బ్రెడ్ అంతా కూడా మెత్తగా అయిపోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు మంచిగా బజ్జీలు అనేవి, పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన క్రిస్పీగా, లోపల కాస్త గుల్లగా చాలా టేస్టీగా వచ్చాయండి. వేసిన వెంటనే టర్న్ చేయకండి, బబుల్స్ అనేవి కాస్త తగ్గిన తర్వాత టర్న్ చేయండి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేయండి. నేను కాస్త ఎక్కువ అయ్యేసరికి నాకు కొద్దిగా టైం అనేది ఎక్కువ తీసుకుంది. ఆయిల్కి సరిపడా మాత్రమే తీసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. రెండు వైపులా కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త ఎక్కువే టైం తీసుకుంది, ఎందుకంటే మాకు పైన క్రిస్పీగా కావాలి. లేదు మొత్తం మెత్తగా తినేయడం ఇష్టపడే వాళ్ళు ఉంటే క్విక్గా తీసేసుకున్న టేస్టీగానే ఉంటాయి. ఇది చూడడానికి మంచూరియా లాగానే ఉంది. మా పిల్లలైతే మంచూరియానే అనుకున్నారు. టేస్ట్ కూడా కొద్దిగా నాకు అలాగే అనిపించింది. చాలా బాగా వచ్చాయి. అందుకే ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చాను.
ఇలా చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు సాయంకాలం కానీ మార్నింగ్ కానీ, ఇప్పుడైతే 2 డేస్ నుంచి వర్షం అయితే ఆగట్లేదు కదండి. ఇలా పిల్లలకు హెల్తీగా స్నాక్స్ పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా రెసిపీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీ కావాలన్నా, స్నాక్స్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.